తండ్రి అయిన మన దేవునికి, ఇక్కడున్న దేవుని పిల్లలందరికీ నా యొక్క వందనములు. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు తండ్రికి ఎవరు నిజమైన కుమారులు. మరొకసారి చెబుతున్నాను, తండ్రికి ఎవరు నిజమైన కుమారులు. ఈ భూమి మీద తల్లిదండ్రులు చెప్పిన మాట విని వారి యొక్క కోరికను మనం నెరవేరిస్తే మనల్ని బట్టి తల్లిదండ్రులు సంతోషపడతారు. అలాగే మన పరలోకపు తండ్రి కూడా యేసును గూర్చి సంతోషపడుతున్న మాట ఈరోజు మనం చూద్దాం. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనం, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక స్వరము పరలోకము నుండి వచ్చెను. ఈయన నా ప్రియకుమారుడు, ఈయనను బట్టి నేను చాలా సంతోషపడుతున్నానని యేసును గూర్చి తండ్రి సాక్ష్యమిచ్చి సంతోషపడుతున్నాడు. అలాగే మనలను బట్టి కూడా తండ్రి సంతోషపడాలంటే తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చాలి. ఆ యొక్క తండ్రి చిత్తం అనగా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించడం. అలా ఆ యొక్క సువార్తని మనం ప్రకటిస్తే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వారమైతే తండ్రికి నిజమైన కుమారులము మనమే. ఆ యొక్క తండ్రి చిత్తాన్ని నెరవేర్చని వారమైతే ఈ భూమి మీద ఎంత పేరున్నా, ఎంత గొప్ప ఆస్తి ఉన్నా సరే నరకానికి వెళ్ళక తప్పదు. ఆమేన్.